ప్రకాశం జిల్లా darsi మండలంలో తూర్పు వీరాయపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో 75వ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సభ ఘనంగా నిర్వహించబడింది. ఈ సభకు పాఠశాల సోషల్ ఉపాధ్యాయుడు అట్లూరి రామారావు అధ్యక్షత వహించారు. సభలో విద్యార్థుల కోసం వక్తృత్వ పోటీలు, క్విజ్, డ్రాయింగ్ పోటీలు ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహించబడ్డాయి. గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అలాగే సభలో దేశ రాజ్యాంగ నిర్మాతల ఫోటో ప్రదర్శన మరియు వారి రచనలు విద్యార్థులచే ప్రదర్శించబడ్డాయి. ప్రధాన ఉపాధ్యాయుడు పి వెంకట్రావు మాట్లాడుతూ కుల మతాలకు మించిన భావనతో భారతదేశం అభివృద్ధి చెందాలంటే నిర్దిష్టమైన రాజ్యాంగం అత్యవసరమని తెలిపారు. ఆలోచనతోనే జాతీయ నాయకులు రాజ్యాంగ కమిటీని ఏర్పరిచి 2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజులు కష్టపడి భారతదేశం అభివృద్ధికి అనుగుణమైన చట్టాలను రూపొందించారని కొనియాడారు. బాబు రాజేంద్ర ప్రసాద్, బిఆర్ అంబేద్కర్ వంటి నేతలు ఈ ప్రక్రియలో ముఖ్య పాత్ర వహించినట్లు కూడా ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో ఏకేఎన్ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్ఎంఎంఎస్ జవహర్ నవోదయ పరీక్షకు హాజరయ్యే 12 విద్యార్థులకు మెటీరియల్స్ అందజేశారు. పాఠశాల ఉపాధ్యాయులు V Ravibabu, J Ravikumar, I Venkateswarlu, Lavanya, Nagamma, Mastan B తదితరులు పాల్గొన్నారు.